ఒకే నెలలో శని కుజుడి కదలిక ఈ నాలుగు రాశులకు తిరగనేదే ఉండదు. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఆగస్టు నెలలో శని కుజుడు అనుకూలంగా ఉండడంతో కర్కాటక, ధనుస్సు, మకర, మీన రాశుల వారికి శుభ ఫలాలు కలగనున్నాయి. అయితే కర్కాటక రాశి వారికి ఉద్యోగ వ్యాపారాల్లో కొత్త అవకాశాలు, ఆర్థిక లాభాలు, కుటుంబ సౌఖ్యంతో పాటు పాత విభేదాలు తీరుతాయి. ఇంకా ధనుసు రాశి వారికి శత్రునాశనం, కోర్టు వ్యవహారాల్లో విజయం, భూమి వాహన లాభాలతో పాటు విదేశీ ప్రయాణాల అవకాశాలు ఉంటాయి. అలాగే మకర రాశి వారికి శని అనుగ్రహంతో ధనప్రాప్తి, పదోన్నతి, వ్యాపార విస్తరణ, కుటుంబంలో ఆనందంతో పాటు ఆరోగ్యంలో మెరుగుదల కనిపిస్తుంది. ఇక మీన రాశి వారికి అనుకోని ధన లాభాలు, స్నేహితులు, బంధువుల సహకారం, ఆధ్యాత్మిక ప్రయాణాలు, ఆరోగ్య మెరుగుదలతో పాటు కొత్త ప్రాజెక్టుల్లో విజయాలు సాధిస్తారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.